Friends, welcome back to our easy recipes and cakes. ఈరోజు ఈ వీడియోలో మనం చాలా ఈజీగా చేసుకునే మైసూర్ పాక్ని ఇంట్లో చాలా సింపుల్గా ఆయిల్ వాడి ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేద్దామండి. ఈ రెసిపీ అయితే చాలా చాలా సింపుల్గా కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చండి. దీనికి ఓన్లీ ఆయిల్ మాత్రమే వాడుతున్నాం ఈరోజు. దీనికి కావాలంటే నెయ్యి కానీ వాడుకోవచ్చు మీరు. చూడండి, ముందుగా నేను ఒక టీ గ్లాస్తో అయితే శనగపిండి తీసుకున్నాను. దానికి ఒకటిన్నర గ్లాస్ పంచదార తీసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసి బాగా మరిగించుకోవాలండి. ఇది బాగా అంటే పాకం అనేది చాలా నూ ఒక దార పోగులాగా వస్తే సరిపోద్ది. చూడండి, పక్కన ఆయిల్ మరిగించుకుంటున్నాను. మీరు ఆయిల్కి బదులుగా మీరు నెయ్యి కావాలంటే వాడుకోవచ్చు. నేను ఒక గ్లాస్ శనగపిండికి రెండు గ్లాసులు ఆయిల్ తీసుకున్నాను. మీరు కావాలంటే సగం నెయ్యి సగం ఆయిల్ కూడా వాడుకోవచ్చండి. దీన్ని బాగా మరిగించుకోవాలి. ఈ ఆయిల్ అనేది బాగా మరిగినట్టయితే మనకి మైసూర్ పాక్ అనేది చాలా పర్ఫెక్ట్గా చాలా tasty గా వస్తుందండి. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా భయపడకుండా నేర్చుకోవచ్చండి. చూడండి, మీకు ఇక్కడ పాకం ఒక గ్లాస్ శనగపిండికి ఒకటిన్నర గ్లాస్ అయితే మీరు ఏ గ్లాసు ఏ కప్పు తీసుకున్నా కానీ అదే మెజర్మెంట్ అండి. చాలా సింపుల్ మెజర్మెంట్. ఈ మెజర్మెంట్ వాడి మీరు మైసూర్ పాక్ని మీకు దీనికి డబల్ కావాలనుకోండి, దానికి క్వాంటిటీస్ అనేవి డబల్ చేసుకోండి. చూడండి, ఇక్కడ పాకం అనేది చాలా సన్నగా ఒక దారంలాగా ఫామ్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఫామ్ అవ్వాల్సిన లేదండి. ఈ ఇది పాకం అనేది వచ్చిన తర్వాత మీరు స్టవ్ను ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసేసుకొని ఇలాగ శనగపిండిని వేసేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోండి. ఏంటంటే చాలామంది స్టవ్ ఆన్ చేసి కూడా పెట్టుకుంటారు, కానీ స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నప్పుడు మనకు శనగపిండి అనేది ఆ ముద్దలు అనేవి తొందరగా వేడవండి. సో మనం కొంచెంసేపు స్టవ్ను ఆఫ్ చేసుకొని ఇలా శనగపిండిని ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకోండి. మనకి పక్కనే ఆయిల్ మరిగించి పెట్టుకుంటున్నాం కదా, అది మరుగుతూనే ఉండాలండి ఆయిల్ అనేది. చూడండి, మీకు క్వాంటిటీస్ మళ్ళీ చెప్తాను, తర్వాత ఈ వీడియోలో మళ్ళీ క్లియర్గా చూపిస్తాను. చూడండి, ఇప్పుడు మనకు ఉండలు లేకుండా శనగపిండి కలుపుకున్న తర్వాత ఒక్కొక్క గరిటె తీసుకొని ఆయిల్ అనేది ఆ వేడి వేడి ఆయిల్ దీని మీద వేసుకోండి. మీరు కావాలంటే దీనికి బదులుగా నెయ్యి వాడుకోవచ్చు. చూసుకోండి, ఇది మీరు నెయ్యి వాడట్లేదు కదా ఆయిలే వాడుతున్నాం టేస్ట్ బాగోదేమో అనుకోకండి. చాలా పర్ఫెక్ట్గా చాలా tasty గా ఉంటుంది. మామూలుగా మనం బ్యా sweet shop లో తీసుకున్నా కానీ ఇంత టేస్ట్ రాదండి. ఒకసారి ట్రై చేయండి. చూడండి, వేడి వేడి నూనె మనం రెండు గ్లాసుల నూనె తీసుకున్నాము ఒక గ్లాస్ శనగపిండికి. అందులో రెండు గరిటెల నూనె ఇంకా మిగిలిపోద్దండి. ఎందుకంటే మనం కంప్లీట్ ఇలా ఇలా కదుపుతూ కదుపుతూ ఉండగా మనకి కళాయికి అంటుకోకుండా ఆ ప్యాన్కి అంటుకోకుండా ఎప్పుడైతే ఆ ముద్ద అంటే ఈ శనగపిండి తాలూకా మిశ్రమం అనేది పైకి వచ్చేస్తుందో అప్పుడు మనకి పర్ఫెక్ట్గా mysor pak అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, మనం ఆయిల్ వేస్తూ వేస్తూ కలుపుతూనే ఉండాలి. ఒకేసారి ఆయిల్ అనేది వేసేయకూడదండి. ఇలాగా ఒక గరిటె వేసిన తర్వాత కొద్దిసేపు మిక్స్ చేయాలి. అదంతా కలిసిన తర్వాత మళ్ళీ ఇంకొక గరిటె తీసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలండి.
ఈ ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్, చాలా easy అండి. మనం ఇంట్లో ఎవరు సపోర్ట్ లేకపోయినా కానీ మనం ఒక్కరమే చేసేసుకోవచ్చు, అంత సింపుల్ అనమాట. ఇది చిన్న చిన్న టిప్స్ అండి. ఇందులో ఇవి టిప్స్ మీరు ఫాలో అయినట్టయితే ఈ రెసిపీ అనేది చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. చూడండి, ఆల్రెడీ మనకు ఫార్మింగ్ స్టార్ట్ అయిపోయింది. ఆయిల్ అనేది ఆ కళాయి కంటుకోవడం తగ్గింది. అలాగ అలాగ ఎప్పుడైతే తగ్గుతుందో అప్పుడు మనం అంతవరకు మనం ఆయిల్ వేస్తూనే ఉండాలి. ఆయిల్ సరిపోదనే భయం ఏమొద్దండి, ఇంకా అందులో ఆయిల్ మిగులుతుంది. నాకైతే రెండు రెండు గరిటెల వరకు మిగి మిగిలిందండి. చూడండి, ఇప్పుడు మీరు ఒక ప్లేట్ కానీ అలాగే ఒక కేక్ టిన్ కానీ ఏమైనా ఉంటే, ఇది కొంచెం ఆలుగల పౌడర్ అండి, నాకు ముద్ద అయిపోయింది. ఆలుగల పొడి యాలకుల పొడి వేసుకున్నట్టయితే మీరు ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఒక కేక్ టిన్ కానీ అలాగే మీ దగ్గర ఏదైతే బౌల్ అయితే ఏదైతే ప్లేట్ కానీ ఏది ఉందో దానికి అడుగున ఆయిల్ కానీ నూనె నెయ్యి కానీ వేసేసుకొని ఇలా పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని అందులో ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. బాగా స్ప్రెడ్ చేసేయండి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో స్ప్రెడ్ చేసేసుకోండి. అదే మీరు రౌండ్గా మామూలుగా ప్లేట్ తీసుకున్నారంటే అందులోనే మీకు నచ్చిన షేప్ కట్ చేసేసుకోండి. మైసూర్ పాక్ అయితే స్క్వేర్ షేపు అలాగే కట్ చేసుకుంటాం కదా. చూడండి, ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. మీకు ఇది స్ప్రెడ్ చూసుకోండి, ఇలాగా స్ప్రెడ్ అయిన తర్వాత బాగా అడి స్ప్రెడ్ చేసేయద్దు, జస్ట్ మీద మీద ఇలా అలాగా స్మూత్గా ఈవెన్గా వచ్చేలా మాత్రమే స్ప్రెడ్ చేసుకుంటే సరిపోద్ది. చూడండి, నేను మీకు చూపిస్తున్నాను. ఇలాగా స్ప్రెడ్ అయిన తర్వాత ఒక ఒక సెవెంటీ పర్సెంట్ చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మీరు ఏం చేయాలంటే కట్ చేసేసుకొని ఉంచేసుకోండి. బాగా ఆరిన తర్వాత మీరు దీన్ని డిమోల్డ్ చేసేసుకుంటే మీకు tasty అయిన మైసూర్ పాక్ అనేది రెడీ అయిపోద్దండి. చూడండి, సెవెంటీ పర్సెంట్ వేడి తగ్గిన ఆరిన తర్వాత చల్లారిన తర్వాత ఇలాగా పీసెస్ కట్ చేసేసి కంప్లీట్గా చల్లారనివ్వండి. ఇలాగా చల్లారిన తర్వాత మీరు మొత్తం చల్లారిన తర్వాత మాత్రమే డిమోల్డ్ చేసుకున్నట్టయితే మీకు పర్ఫెక్ట్గా మైసూర్ పాక్ రెడీ అయిపోయినట్టే. మీరు ఇదే కాదండి, ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్తో అయితే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా రెసిపీస్ కొత్తగా కావాలనుకున్నట్టయితే కింద కామెంట్ చేయండి. కామెంట్లో మీకు నాకు వీలైనప్పుడు నేను తప్పకుండా రెసిపీని షేర్ చేస్తాను. Thank you అండి. Thank you very much.